నేను ఇచ్చే కాదా అమ్మి తీసుకొచ్చాడు.
అందుకే అందుకే నువ్వు ఇచ్చినవనే.
నువ్వే చేయాలా?
నాతో అవుతుందేమో, నాకు అసలు తెలియదు.
హాయ్ అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా వర్షం పడుతుంది వర్షం పడుతుంది అనుకుంటూ మొక్కల్ని కొంచెము నిర్లక్ష్యం చేస్తే మొక్కలన్నీ డల్ అయిపోయాయండి. అందుకని నేను నైట్ మొక్కలకన్నిటికీ నీళ్లు పట్టాను. ఇంకా అటు సైడ్ కొంచెము అదే మా ప్రహరీ గోడ వచ్చిన సైడ్ నేను క్రీపర్స్ వేసానని చెప్పాను కదండి. సొరగతీగ, బీరతీగ అన్నీ వచ్చాయి, వాటికైతే నీళ్లు పట్టలేదు. ఇక్కడ గార్డెన్ సైడ్ అంతా మొక్కలన్నిటికీ నీళ్లు పట్టేశానండి. మొక్కలు చూపిస్తాను చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇట్లాగనే ఉంటుందండి డైరెక్ట్ మాట్లాడితే. పక్కన ఆటోలు. ఇది చూడండి, టొమాటో నారు రెడీగా ఉందన్నమాట నాటేదానికి. ఇంకా లేట్ అయింది అనుకుంటాను. ఇదేమో వంగనారు. ఇవైతే కొంచెం ఇంకా చిన్న సైజులో ఉన్నాయి. ఇవన్నీ వంగనారండి. ఇది కూడా వంగనారే. ఫస్ట్ నేను మీకు thanks చెప్పుకోవాలండి, ఎందుకంటే 15 డేస్ బ్యాక్ నేను ఒక వీడియోలో చెప్పాను ఇలా కూరగాయలు అందు పండించుకోవాలనుకుంటున్నాను అని నేను చెప్పేసరికి చాలామంది ఇలా ఆన్లైన్లో మనకు సీడ్స్ అనేది దొరుకుతాయక్క, చాలా బాగా జర్మినేషన్ ఉంటుందని చెప్పారు. కనుక మీరు చెప్పినట్టుగానే నేను ఇదిగోండి సీడ్ బాస్కెట్ నుంచి కొన్ని సీడ్స్ అనేది తెప్పించాను. ఎంత బాగా గ్రో అయ్యాయంటే ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. అలాగనే మనం యూజ్ చేయాల్సిన ఫర్టిలైజర్స్ అన్నీ ఇదిగోండి ఇలా మనకు ఒక పేపర్ అనేది ఇస్తారు. ఎన్పికే ఫర్టిలైజర్ అనేసి మనకు ఏ స్టేజ్లో ఏ ఏ మనం పోషకాలు ఇవ్వాలి అనేది కూడా అందులో ఉంటుంది. తర్వాత ఇవన్నీ పాదుజాతి విత్తనాలండి. తెల్ల కాకరకాయ, కాకరకాయ, బీరకాయ, సొరకాయ, ఇదిగోండి ఇవన్నీ పాదుజాతి విత్తనాలు ఇన్ని తీసుకున్నాను. అన్ని జర్మినేషన్ 99% జర్మినేషన్ అయ్యాయండి. మీరు చూసే ఉంటారు, నేను చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్క విత్తనం వేసిన విత్తనము అంతా 4-5 డేస్కి జర్మినేషన్ అయ్యాయి. ఇవన్నీ తీగజాతి విత్తనాలండి. ఇంక అంతేకాకుండా వెజిటబుల్ విత్తనాలు కూడా తెప్పించానండి. వంగలో 2-3 రకాలు, తర్వాత బెండకాయ, ఇది చూడండి తెల్ల రకం వంగ విత్తనాలు, గోరుచిక్కుడు, ఇవి పర్పుల్ కలర్ అండి. తర్వాత టొమాటో, పచ్చిమిర్చి. ఇంక అంతేకాకుండా లీఫీ వెజిటబుల్స్ కూడా ఇదిగోండి విత్తనాలు తెప్పించాను. పాలకూర, తర్వాత చుక్కకూర, తర్వాత తోటకూర, గోంగూర అన్ని విత్తనాలు తెప్పించానండి. ఇవి కూడా వేశాను. ఇవి కూడా జర్మినేషన్ చాలా బాగా వచ్చాయండి. అన్ని రకాల విత్తనాలు వాళ్ళ వెబ్సైట్లో ఉంటాయి. అంతేకాకుండా టూల్స్ కూడా అమ్ముతారండి. టూల్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. టూల్స్ కూడా తెప్పించాను. ఎందుకంటే మొక్కలు ఉంటే కంపల్సరీగా టూల్స్ అనేది ఉండాలి కదండి. మనం ఎప్పుడన్నా మొక్కల్ని కొంచెము ఏదైనా గడ్డి పెరిగి ఉంటుంది, అవన్నీ తీయాలన్నా కూడా ఇవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి టూల్స్ అయితే. ఏమైనా మొక్కలు నాటుకోవాలన్నా కూడా మనకు అన్నీ ఉండాలి కదా టూల్స్ కంపల్సరీగా. ఇవి చూడండి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ 3 టూల్స్ అక్కనే తీసుకున్నానండి వాళ్ళ దగ్గర. ఇంకా గ్రో బ్యాగ్స్ ఉంటాయి, తర్వాత ఇంకా రకరకాల విత్తనాలు ఉంటాయి. ఏవి కావాలంటే మనం పర్చేజ్ చేయొచ్చండి. తర్వాత ఇప్పుడు ఏదైనా పిల్లల బర్త్డేస్ వచ్చింటాయి, వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఇలాంటి వాళ్ళకి కూడా మొక్కల మీద కొంచెం మనము ఇంట్రెస్ట్ పెంచాలి కదండి. అలాంటప్పుడు ఇలాంటి చిన్నపాటి గిఫ్ట్స్ కూడా మనం ఇవ్వచ్చండి. ఇలా కోకోపీట్తో కప్స్ టైప్లో వచ్చింటాయి, అలాగనే కొంచెం కోకోపీట్ తర్వాత కొన్ని విత్తనాలు కూడా వాళ్ళు ఇస్తారు. ఇలాగనే మనం పర్చేజ్ చేయొచ్చండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకునేసి చిన్నపిల్లలకి ఏదైనా బర్త్డే ఉన్నప్పుడు పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు గిఫ్ట్గా ఇచ్చినా వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది కదా. తర్వాత ఇలాంటి ఒక బ్యాగ్ కూడా తీసుకున్నానండి కూరగాయల కోసం అనమాట. ఇందులో పార్టిషన్స్ వచ్చాయండి. ఏమైనా మనం కూరగాయలు కొనేటప్పుడు కూడా అన్ని కూరగాయలు ఒకే చోట పడకుండా ఇలా పార్టిషన్స్ వచ్చాయనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది కదా ఇంటికి వచ్చిన తర్వాత సర్దుకునేది. అందుకనేసి ఈ బ్యాగ్ కూడా తీసుకున్నాను. మీరు ఏమైనా ఇలా సీడ్స్ పర్చేజ్ చేయాలన్నా, అలాగే టూల్స్ కానీ ఇలా బ్యాగ్ కానీ పర్చేజ్ చేయాలంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. వాళ్ళ వెబ్సైట్ ద్వారా హ్యాపీగా కాంటాక్ట్ అయ్యేసి పర్చేజ్ చేయొచ్చు. ఇదేమో మిరపనారండి. ఈ మిరపనారు, అలా వంగనారు, టొమాటో నారు అంతా వేయాలి. చూడండి అన్ని బకెట్లు అన్నీ సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ అందరతీగ బీరతీగ అన్నీ వేశాను కదా, వాటికన్నిటికీ నీళ్లు పట్టాలండి. ఇటు సైడ్ నుంచి కొంచెం ఎండ ఎక్కువగా వస్తుంటుందన్నమాట. అందుకనేసి ఇక్కడ నైట్ ఇంకా నీళ్ళు పట్టడానికి వీలు అవ్వలేదు. ఇటు సైడ్ అంతా కొంచెం ప్రహరీ గోడకు మా గోడకి మధ్యన కొంచెము ప్లేస్ వచ్చింది. ఇక్కడంతా మట్టి వేయించాను. ఇది చూడండి బీరతీగ, గోంగూర చూడండి. అటు సైడ్ నుంచి కోతులు గోంగూరను అంతా తినేసాయి. కాకర తీగ అటు సైడ్ అంతా అలా వేశాను. ఇక్కడ చూడండి వెజిటబుల్స్ కోసం మట్టి రెడీగా ఉంది బకెట్ల నిండా. ఇంకా స్టాండ్లు పెట్టేసి అడుగున వెజిటబుల్స్ అన్నీ నాటేయాలి. కాకర తీగ అన్నీ ఇదిగోండి. వీటికన్నిటికీ నీళ్లు పట్టాలి. ఈడ ఒక మొలక ఉండిందండి, సేమ్ ఏమైనా కోతులు పీకేసాయి చూడండి. ఇది కాకర, పాలకూర, ఈ తీగ అల్లుకున్నాయి పైదాకా పాలకూర. ఇదేమో మీ అందరూ చూసే ఉంటారు కదండి షార్ట్లందు, దొండపాదు.
ఇదేమో తమలపాకు, అటు సైడ్ ఏమో చిన్న మొలక మొలిచింది చూడండి, అది దోసపాదు అనమాట. ఇదంతా ఇంకో సైడ్ గార్డెన్ అండి. ఇదంతా క్రీపర్స్ అనమాట. కోతులు అయితే అస్సలు ఉండేవండి, ఒక్క కాయ కానీ ఏదే కానీ ఒక పండు కానీ ఉండేవన్నమాట. గోంగూర వేసినా కూడా గోంగూరనంతా తిన్నాయండి. ఏం చేస్తాము, కానీ ఈ ప్లేస్ వేస్ట్ అవుతుంది. ఎట్లాగో మట్టి వేపియాలన్నమాట. అట్లనే నార్మల్గా పెడితే ఏమవుతుందంటే పురుగు పుట్ట వస్తాయి, ఖచ్చితంగా మట్టి అయితే వేపియాలి. అందుకనేసి మట్టి వేయించిన తర్వాత మట్టి వేస్ట్ చేయడం ఎందుకు అనేసి మంచి మట్టి వేయించేసి ఇలా అన్నీ వేసామండి. ఆ పైనుంచి అట్లా మొత్తం అల్లుకుంటాయి కదా, అల్లుకోకముందే పైన అలాగనే ఇంత హాఫ్ వరకు నేను ఒక షీట్ వేద్దాము అనుకుంటున్నాను. ఏదైనా మీ ఐడియా ఉంటే చెప్పండి. ఇప్పుడు గ్రీన్ నెట్ గ్రీన్ షీట్ అని వస్తాయి చూడండి, కొంచెం హోల్స్ వచ్చినవి, అట్లాంటివన్నీ వేస్తే కనుక కోతులు చేతులు కూడా మనం అందుకునేటట్టుగా కూడా ఉండదు కదా, అందుకనేసి అవి వేద్దాము. ఆ పైన అంతా ఇది హాఫ్ వరకు అట్లా గ్రీన్ షేడ్ గ్రీన్ నెట్ వేస్తే కనుక నీట్గా ఉంటుంది, కోతులు తినవు, మనకు ఉంటాయి కదా అనేసి ఒక ఐడియా. ఇంకా ఇవి కొంచెం దూరం పాకే లోపల అది వేపియాలండి. ఇవాళ రేపు వెళ్ళి తీసుకుని రావాలి. మీకు ఏదైనా ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీటికన్నిటికీ ఫస్ట్ నీళ్లు పడతాను, అసలు నీళ్ళు లేక మట్టి అయితే పొడి పొడిగా అయిపోయింది. ఇంకా ఇవన్నీ నాటేయాలి చూడండి, బకెట్లు ఎన్ని ఉన్నాయో. నారు రెడీగా ఉంది, బకెట్లు రెడీగా ఉన్నాయి. ఫస్ట్ ఇవన్నీ నాటేసి తర్వాత స్టాండ్ చూసి ఏర్పాటు చేసుకోవాలి. ఫస్ట్ నీళ్ళు పడతానండి. మాటలు ఎక్కువయ్యాయి కదా ఇవాళ, మొక్కల కాడ ఉంటే ఎంతసేపు అయినా మాట్లాడుతూ ఉంటాం కదండి. ఇంకా ఇక్కడంతా నీళ్లు పట్టేదానికి కూడా చూడండి, అటువైపు కూడా తూర్పు సైడ్కు కొంచెం ట్యాప్ కనెక్షన్ ఉంది. ఆ ట్యాప్ కనెక్షన్కి వైర్ అనేది కనెక్ట్ చేసి ఇలా పెట్టేశానండి. ఇదిగోండి గన్ను వాల్ తిప్పు అట్లా. ఈ పైపు అట్నే ఈ వాటర్ గన్ అంతా అమెజాన్లో తీసుకున్నానండి. దగ్గర దగ్గర 3 years పైన అయింది, కానీ చాలా బాగుందండి, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. మీరు ఏమైనా తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. చూడండి నీళ్ళు ఎలా వస్తాయి.
హ్యాపీనామా? చాలా హ్యాపీ.
మొక్కలు హ్యాపీ, నేను హ్యాపీ, కోతులు రాకుండాంత వరకు హ్యాపీ.
<laughs>
ఇంకా చెట్లకన్నిటికీ నీళ్లు పట్టిన తర్వాత హెడ్ బాత్ చేసి పూజ కూడా చేశానండి. ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ చేసుకుంటే మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేశాను. ఇవాళ కొన్ని నాటు గులాబీలతో అలాగే కొన్ని జాజి పూలు ఉన్నాయి. జాజి పువ్వులతో అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా నిండుగా అలంకరించుకుని, నిండుగా లేదులేండి, సింపుల్గా ఇలా అలంకరించుకునేసి కొంచెం ఎక్కువగా దీపారాధన చేసుకునేసి పూజ చేసుకున్నానండి. నాకు ఎక్కువగా దీపాలు వెలిగించడం అంటే ఇష్టం అనేసి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అందుకనేసి దీపాల వెలుగులో అమ్మవారిని దేవుళ్ళందరినీ చూసుకుంటూ మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని కోరుకునేసి పూజ చేసుకున్నానండి. ఇలా పూజ చేసిన తర్వాత దీపాలను చూస్తున్నాను అనుకోండి, ముందు పడ్డ శ్రమ అంతా నాకు తగ్గిపోయినట్టుగా, అసలు అమ్మవారు తీసేసినట్టుగా అనిపిస్తుంటుందండి. అంతేకాకుండా ఇంకా ఎంత పనైనా చేయగలిగేంత శక్తిని ఆ అమ్మవారు ఇస్తారని నమ్ముతూ ఉంటానండి. ఇవి పొద్దున వచ్చింది తీసుకున్నా.
10 రూపాయల సామాన్లు
100 రూపాయల సామాన్లు.
అదేలే 100 రూపాయలు.
ఇది జత 100 అంట.
జత
ఒక్కోటి 100. ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి అసలుకి. ఫస్ట్ మేము ఇండ్లు కట్టించినప్పుడు టెర్రస్ గార్డెన్ కోసం అనేసి అదిగోండి నల్ల టబ్బులు తీసుకున్నాను. ఫస్ట్ ఇండ్లు ఇక్కడ గార్డెన్ అంతా స్టార్ట్ చేసినప్పుడు అండి, ఇండ్లు కట్టించిన కొత్తలో మామయ్యని అనమాట ఊరికా నుంచే పసుపు కొమ్మలు తీసుకొని వచ్చేసి ఇక్కడ అంతా పసుపు నాటినాం. ఆ టబ్బులలో ఖాళీ ప్లేస్ అంతా ఇక్కడంతా మొత్తం పసుపు.
మొత్తం పసుపే.
అప్పుడు మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అందరికీ పసుపు కూడా ఇచ్చేసినాం.
హుసేనమ్మ అంతా తోయింది, హుసేనమ్మ తోయింది.
హుసేనమ్మ దోయింది మామయ్యతోనే నాటి. ఇదిగోండి ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఒక 3 తీసుకున్నాను, ఇవి ఒక 4, టోటల్ 500.
500 అయినాయి జేజీ.
500 బాగుంటుంది.
ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని. ఈరోజు ఏమైందంటే అమ్ము, తాలింపులో పల్లీలు వేసినానే. ఇదో
ఇదెక్కడి అసలు బొరుగుల్లో అదేంటి పల్లీలు.
ఇదో లేదు, ఈ తాలింపు వేయడంలో అలవాట్లో పొరపాటు అన్నట్టుగా పల్లీలు పడ్డాయండి. అయినా ఇదొక రకమైన టేస్ట్ ఉంటుంది కదా అనేసి ఇంకేం చేస్తాం.
అప్పుడు ఉప్మా చేయాల్సింది. <laughs>
కానీ మొన్ననే ఉప్మా తినింది, ఇంకా ఉప్మా రోజు అంటే కనుక తినబుద్ధి కాదు కదా అనేసి చూద్దాం, ఇదొక టేస్ట్ ఏమవుతుంది ఏం కాదు.
అవును.
ఒకసారి అట్లా జరుగుతుంటుంది. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందండి? ఉప్మాలో వేయాల్సిన పల్లీలు వచ్చేసి ఉగ్గానిలో పడ్డాయి. తాలింపులో వేసినాక ఇంకా తాలింపు అంతా వేస్ట్ అవుతుంది, లేకుంటే ఉప్మా చేయాలి ఖచ్చితంగా, ఎందుకులే అనేసి పల్లీలతో ఉగ్గాని ఇవాళ మా ఇంటి బ్రేక్ఫాస్ట్.
అవును.
మరీ ఎక్కువ లేవు కానీ జేజి పెట్టుమా. నాటు కాసరకాయలు ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. జొన్న రొట్టెలేకి, సొద్ద రొట్టెలేకి, కొంచెం గట్టి రొట్టెలేకి చాలా బాగుంటాయి. అన్నంలేకి కూడా చాలా బాగుంటాయి. తినేదానికి టేస్ట్ బాగుంటాయి కానీ ఇవి ఒలిసేసరికి భలే బేజారు వస్తాయండి. తర్వాత 1-2 సార్లు నీట్గా వాష్ చేశానండి. కొంచెం నీళ్ళన్నీ వంపేసిన తర్వాత మనం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడే సాల్ట్ అనేది ఏం వేయద్దండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే నీరంతా వచ్చేస్తే కనుక తొందరగా పుట్టడానికి పగులుతాయి అనమాట కాకరకాయలు. అందుకని ఇవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్ మీదనే వేగనివ్వాలండి. లో ఫ్లేమ్ పెడితే ఏమవుతుందంటే ఉడుకుతుంది అనమాట. ఉడికితే ఏమవుతుందంటే పొట్టలు బాగుంటాయి. మనకు వేగాలి కానీ ఉడకకూడదు. అందుకని కొంచెం హై ఫ్లేమ్ లేకుంటే మీడియం ఫ్లేమ్ పెట్టేసి బాగా వేయించాలి. ఇదిగోండి ఆల్మోస్ట్గా వేగడానికి వచ్చాయి. ఇప్పుడు తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. కొంచెమే వేస్తున్నాను, తర్వాత ఇంకొంచెం కొబ్బరి పొడులు వేయచ్చని.
ఇదిగోండి, ఇటు హై ఫ్లేమ్ పెడితేనే పుట్టలు పగలకుండా పొడి పొడిగా వస్తాయి అన్నమాట. గింజలు అనేది బయటికి రాకుండా ఉంటాయి. ఇది ఇంకొంచెం వేగాలి. అంత లోపల కొబ్బరి పొడి రెడీ చేసుకుంటాము. కొబ్బరి పొడి కోసము ఎండు కొబ్బరి ముక్కలు, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత తగినంత కారం, కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుంది, చేదు ఉంటాయి కదా కాకరకాయలు అందుకని. అలాగనే కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇంకంతే, ఇది మిక్సీకి వేసుకోవాలి. ఇలా కొంచెం కొబ్బరి పలుకులు కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇంకా కాకరకాయలు ఇంకొంచెం వేగాలండి. ఇంకొంచెం వేగిన తర్వాత ఆ కొబ్బరి పొడి వేసి లో ఫ్లేమ్ పెట్టేసి కొంచెం ఎల్లిపాయలు పచ్చివాసన ఉంటుంది కదా, ఆ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మీరు కొంచెం చేదు ఎక్కువగా ఉందనిపిస్తే కానీ కొంచెం చక్కెర యాడ్ చేసుకోండి, చేదు బ్యాలెన్స్ అవుతుంది, ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది. నేనైతే చక్కెర ఏం యాడ్ చేయట్లేదు. చేదున్నా మా ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారండి. కొబ్బరి పొడి కూడా వేసానండి. ఇది చూడండి, చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఏమంటే ఒలిచేదానికి లేట్ అంతే కదా. ఇంకా క్యాస్ట్ ఐరన్ దాంట్లో చేశాను కనుక ఎక్కువసేపు ఉండకూడదు అనేసి ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇంకా తర్వాత గోంగూర పప్పు కూడా చేశానండి. గోంగూర పప్పు కాకరకాయ ఫ్రై కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా రైస్ కుక్కర్లో పెట్టేశానండి. బయట
ఫుల్గా.
చూడండి, మా గోరింటాకు చెట్టు చాలామంది కోసుకుపోయారండి. మేము చూడండి ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు సొంత పెట్టుకొని కూడా ఆషాఢ మాసం ఆఖరిలో గోరింటాకు తెంపుతున్నాను. చాలామంది కోసుకెళ్లారండి. మొన్న చూస్తే అసలు లాకలే లేవు. మళ్ళా కొంచెం నీళ్ళు బాగా పట్టేసరికి లాకలు అన్నీ వస్తున్నాయి.
అంటే తీసుకొని మంచిదే, అంటే అట్లీస్ట్ కొంచెమైనా ఉన్నాయాలా,
మంచిదే కానీ మొత్తం తీసుకున్నారు. మొన్న చూస్తే కనుక అసలు ఏం లేదు.
అందరు పెట్టుకుంటే మంచిదే మనకు కూడా.
మంచిదే, అందుకే కదా బయట బాగా వస్తుంది కూడా, గ్రో అవుతుంది. అసలు కటాయిన లోపలికి ఉండింది, కట్ చేపించిన.
కట్ చేపించిన డాడీ, మళ్ళీ వస్తుందని. సరిపోదామా?
ముగ్గురికి కదమ్మా, కొంచెం తెంచుతా. అంత నేతగా ఉంది కనుక
చూసుకొని తెంచాలా.
చూసుకొని తెంచుకోవాలి. కొమ్మలు
మేము 2 అరటి చెట్లు తెచ్చుకున్నామండి. అయితే ఇది విష్ణు అన్నమాట. విష్ణుకు ఒకటి ఇది ఉంది కదా, ఇది వచ్చేసి నాది, ఇది నేను అన్నట్లు, అది వాడన్నట్లు. ఇంటికి 2 సైడ్లు అక్కడ ఉంది, ఇది నేను అనమాట. చూద్దాం ఏది హైట్ వస్తుందో, ఏది ఫస్ట్ అరటిపళ్ళు వస్తాయో దాన్ని బట్టి ఏది వస్తాయంటావమ్మా?
నీవే మామూలుగా ఎక్కువ నీళ్ళు పడతా ఉంటాయి కదా.
నాకు వస్తుంది అంటావా?
ఇంట్లో గార్డెనే కాదు, బయట గార్డెన్ కూడా ఎక్కువనే.
అందుకని వాడు రోజు వచ్చేసి కాదు, అందుకని వాడు రోజు వచ్చేసి వాని మొక్కకు నీళ్ళు పోసుకొని వెళ్తాడు.
అవును, నాకు పోయే ఏదైనా మొక్కనే నువ్వు ఏ దానికైనా రెండింటికి పోయాలా అంటే నీకు ఆల్రెడీ పడతానే ఉంటాయిలే,
ఎందుకంటే ఆడ ముగ్గేస్తాం కదా, ఆడ నీళ్ళు జల్లుతూనే ఉంటాం.
నాకే పడవు అనేసి అమేసగా కొనుక్కొని నాకు కావాలి కావాలని కొనుక్కొని మరీ తీసుకొని వచ్చుకున్నాడు.
సరిపోద్దాము.
సరిపోతుంది.
అమ్మ గోరింటాకు అంటేనే ఇష్టం అండి. చాలామంది కోన్స్ అయితే డిజైన్స్ పెట్టుకోవచ్చు అని అనుకుంటారు కదా, కానీ అమ్మకు కోన్ అంటే అస్సలు ఇష్టం లేదు. గోరింటాకు చెప్పండి అయితే ఒక్క చేతికి అంటుంటుంది. నేను అరిస్తే కనుక ఎప్పుడైనా పండగలప్పుడు అలా రెండు చేతులుగా పెట్టించుకుంటుంది, బాగుంటుంది కదా.
చిన్నప్పుడు బర్త్డే అప్పుడు కూడా అమ్మనే పెట్టేది.
అవును, వేడిని తగ్గిస్తుందమ్ము గోరింటాకు, చాలా మంచిది నాకు, అత్తయ్యకు, అమ్ము. అదండి వాళ్ళ వీడియో. ఇదే ఉంటుంది బయట పరిస్థితి. అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా ఉంటుంది కాకరకాయ ఫ్రై. అంతేకాకుండా ఉగ్గాని మీకు తెలిసిందే. తర్వాత రొటీన్ వ్లాగు, ఇంకా మార్నింగ్ పూట నాకుండే పనులు, ఆషాఢం ఆఖర్లో మా ఇంటి గోరింటాకు. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.